పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనం. వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము. చలము. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, మీకు స్తోత్రం. గడిచిన కాలమంతా కాచి కాపాడి ఎన్నో మేలుల ఉపకారాలు మా పట్ల జరిగించిన మా కన్న తండ్రి, నీకు స్తోత్రమయ్యా. ఇంతవరకు మరి జరిగించిన ఆరాధన కూడికలో కూడా మాకు తోడుని నడిపించింది మీకు స్తోత్రం. ఈ సమయంలో ఎట్టి మాటలు అవసరం ఆ మాటలు నాతో మాతో మాట్లాడి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని, అల్పుడు నేను నన్ను కేవలం ఒక సాధన పనిముట్టిగా వాడుకొని మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకో. మా ప్రియుడు మా రక్షకుడే క్రీస్తు యేసు నామమున ఈ ప్రార్థనని వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మా ఇంటి దగ్గర ఒక చిన్న బడ్డీ కొట్టు పెట్టుకున్నాడు ఒక ఆయన. ఉదయాన్నే మార్కెట్కి నాలుగు గంటలకు అట్లా వెళ్ళేసి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకొని, పగలెళ్ళి సరుకులు తెచ్చుకొని ఆ బడ్డీ కొట్టులో జీవనం చేస్తూ ఉన్నాడు. నిన్న పాస్టమ్ గారు ఒక షాకింగ్ న్యూస్, ఆయన చనిపోయాడు అని తెలుసు. చాలా బాధపడ్డాను. తెలిసిన అతనే, మంచి సౌమ్యుడు, చాలా మంచి వ్యక్తి. But he doesn't know real God. ఆయనకు దేవుడు తెలియదు, కానీ ఆయన మంచి వ్యక్తిగానే బ్రతికాడు లోకంలో, మన ప మన పరిధిలో, మన వెలిచూపులో. అయితే ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు, వింటున్నప్పుడు మనిషి జీవితం చాలా అల్పమైనది. పదే పదే దేవుడు గుర్తు చేస్తూ ఉంటాడు. విందు జరుగుతున్న ఇంటికి వెళ్ళటం కంటే ప్రలాపించున్న వారి ఇంటికి వెళ్ళండి, ఎందుకంటే మరణం అందరికీ వస్తుంది, మనం వెళ్ళాలి అని ఆ ఆ సంఘటన, ఆ ఏడుపులు అవి మన జ్ఞాపకం చేస్తాయి, ఆ బాధలు మనల్ని జ్ఞాపకం చేస్తాయి. కనుక మనం అక్కడికి వెళ్ళమని చెప్పాడు దేవుడు. కనుక మనం ఈరోజు ఈ కొద్ది కాలంలో ఏమా ఈ కొద్ది కాలంలో మనం ఏం చేయాలి అంటే దేవునికి మనం అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. దేవుని సన్నిధిని ఎక్కువగా ప్రేమించాలి, దేవుని సన్నిధిని ఎక్కువగా గౌరవించాలి. ప్రతి ఒక్కరిలో కూడా ఆరాధన సమయము అనగానే ఒక మంచి ఆసక్తి మనలో పుట్టాలి.
నేను ఎప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళాలి. కోరహు కుమారులు ఉన్నారు. ఎనభై నాలుగో కీర్తన రెండవ వచనం నుంచి కోరహు కుమారులు తపన అంతా ఇంత కాదు. చూడండి వాళ్ళు ఎలా తప్పిస్తున్నారో చూడండి ఒకసారి. ఎనభై నాలుగో కీర్తన. యెహోవా మందిర ఆవరణములు చూడవలనని. ఏమి చూడాలని? మందిరాన్ని చూడటం కాదు, మందిర ఆవరణాలు చూడటానికేనంట. ఇంకా మందిరం చూస్తే ఇంకెట్లుంటుందో, ఇంకెంత సంతోషమో. యెహోవా మందిర ఆవరణములు చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. అబ్బా చూడండి, అది దేవుని మందిర ఆవరణాలు చూడాలని ప్రాణము సొమ్మసిల్లుతుందంట. అది ఎంతగానో పరితపించిపోతుందంట. ఏమా మరి నిజంగా మన ప్రాణాలు ఈరోజు దేనికోసం సొమ్మసిల్లుతున్నాయి, దేనికోసం పరితపిస్తున్నాయి చెప్పండి? నిద్ర కోసం, తిండి కోసం, డబ్బు కోసం, అంతే కదా. ఆస్తిపాస్తుల కోసం, వీటి కోసం, ఉద్యోగాల కోసం, వీటి కోసమే కదా. నిజంగా మరి మన ప్రాణాలు దేవుని కోసం పరితపిస్తే మనం ఏం చేయాలి అంటే పదింటికల్లా ఇక్కడ ఉండాలి. చెప్పండి. నువ్వు బాగున్నావులేమ్మా, సాక్ష్యం చెబుతుంది మళ్ళీ గట్టిగా. ఎందుకు అంటే దేవుని సన్నిధిలో మనము సమయాన్ని పాటించాలండి. ఆయారం గయారం అంటే ఎట్లా అవుతుంది చెప్పండి? ఏదో అలా వచ్చాను అలా వెళ్ళాను కాదు. సంపూర్ణంగా దేవుని మందిరంలో మనము ఆరాధన చేయాలి. సంపూర్ణంగా ప్రార్థనలో, పాటల్లో. వాడు చూడండి, రే సంతోష్ నువ్వు ఇటు నువ్వు ఇటు కూర్చో, నువ్వు ఏడు కూర్చో, ఏడు కూర్చో, ఇటు కూర్చో, వాడి కాడికి వెళ్ళమాకను అన్నట్టు ఉన్నాయి. సంతోషాన్ని బట్టి నేను సంతోషిస్తున్నాను. తొమ్మిదిన్నరకే ఓ చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. వాడిలో ఉన్న తపన నేను గమనిస్తున్నాను. బా నిజంగా వండర్ఫుల్. నిజంగా ఇలాంటి వాళ్ళు దేవునికి చాలా ఇష్టం అండి. తొమ్మిదిన్నరకి, మనకు పదింటికి ఆరాధన అయితే వాళ్ళు తొమ్మిదిన్నరకి రావటం ఎంత ఆసక్తి, ఎంత ఆసక్తి పిల్లలకి. నిజంగా చూడండి, ముందు మనం ఉండి పిల్లలను తీసుకురావాలి. కానీ పిల్లలు ముందు ఉంటున్నారు, మనం వెనుకుంటున్నాం. దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు వాళ్ళేమో తిరణాలకు రాలేదు కదా, ఈరోజు ఆడ తిరణాలు ఉంది కదా, వాళ్ళు ఏమైనా తిరణాలకు వెళ్ళారా? తిరణాలకు వెళ్ళలేదండి. వాళ్ళు ఒక మంచి రైట్ వేలో, ఆ పాప ఒక పాప వస్తుంది కదా, నేను ఎక్కించుకొస్తాను మా బామర్ది వాళ్ళ కూతురు. నిజంగా అమ్మాయి వాడు మొద్దులా కూర్చుంటాడు, వెనక ఏం మాట్లాడు, మోగదున్న వాడు పెద్ద డేంజర్ క్యాండిడేట్. ఈ అమ్మాయి మాత్రం భలే ఆసక్తి, మామయ్య అది మామయ్య ఇది మామయ్య అంగ ఒకటే ఊ అంగ ఊరి షోతూనే ఉంటుంది. ఇక నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేకపోయినా ఆ అమ్మాయిని డిస్కరేజ్ చేయకూడదని, అవునా అట్లనా ఓకే ఓకే అంటుంటా. ఎందుకంటే పిల్లలు మరి ఆసక్తిగా ఉన్నారు, మనం వాళ్ళని డిస్కరేజ్ చేయకూడదు. లేనోళ్ళు లేక సత్తున్నారు, లేనోడు లేక సత్తున్నాడు. అసలు పిల్లలకి ఆసక్తి లేక ఇప్పుడు రక్షణ పొందిన పిల్లలు మన పిల్లలు చూస్తే అమ్మ ఏందమ్మా అంటే, ఏం చేస్తాం పాస్టర్ గారు, క్రికెట్కి పోయారు పాస్టర్ గారు రావట్లేదు, ఆదివారం వస్తే చాలు క్రికెట్లు, ఇంకొక ఆటలు, వేళ లేకపోతే ఇంకోటి ఇంకోటి రకరకాలైన ఆటల్లో మునిగి తేలుతున్నారంట. రక్షణ పొందిన వాళ్ళకి భయం లేదు, ప్రార్థనలకు లేటుగా రావటం ఏమంటే ఆటలో. చూడండి, నిజంగా పిల్లలు ఆడుకునే వయసులో వాళ్ళు ఎక్కడున్నారు? దేవుని. అమ్మా మీకు చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నా, పిల్లలను మాత్రం అలాగే పెంచండి. రేపు పొద్దున వాళ్ళని చూసి మీరు ఏడవాల్సి వస్తుంది, మీరు ఏడవాల్సి వస్తుంది, గుండెలు పగిలిపో. నేను చాలామందికి చెప్పాను, ఈరోజు అందరూ నా దగ్గరకు వచ్చారు, అయ్యా నువ్వు ఆ రోజు చెప్పావు మేము వినలేదు. మా సిద్ధాయపాలెంలో ఒకడికి చెప్పాను, ఒరేయ్ దుర్మార్గంగా జీవిస్తున్నావురా, నీ పిల్లడు మంచోడు, నీ భార్య మంచిదిరా, నా మాట వినరా, నువ్వు ఇలాగే కంటిన్యూ అయితే వాళ్ళు చెడిపోతారా, నీ ముందు నీ కొడుకు పోతాడురా అని చెప్పా. అదే జరిగిందమ్మా. వాడు పక్క డ్యాన్సులకి ఏది అటనేసి చివరికల్లా అనేసి రైట్, ఈ రికార్డ్ డ్యాన్సులకి ఎవరిని పడితే వాళ్ళతో పడి వెళ్ళటం, ఇంట్లో నుంచి వెళ్ళిపోవటం బాధ్యత. ఈరోజు ఏముంది? అయ్యో పక్క పోతే కొడుకో పక్క పోతే, ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. అందుకని ముందు మీరు సమయానికి రండి, మీ పిల్లలు మిమ్మల్ని వెంబడిస్తారు. మనకి ఎన్నింటికి అమ్మ ఆరాధన? నేను మర్చిపోయా, నేను పదకొండు అనుకుంటున్నా ఈ మధ్య, నాకు గుర్తు చేయండి కొంచెం. పదింటికేనా? రైట్. పదింటికి వచ్చిన వాళ్ళందరినీ దేవుడు ఆశీర్వదించిన గాక. వచ్చే వారం నుంచిలే, వచ్చే వారం వచ్చే వారం నుంచి మనం అందరం ఒక తీర్మానం చేసుకుందాం. ముఖ్యంగా మన పూర్ణ బ్రదర్కి బాగా బిజీయా? ఎప్పుడు బిజీగా ఉంటాడా ఏంటి పూర్ణ బ్రదరు? పూర్ణ బ్రదర్తో సహా అందరూ పదింటికల్లా దేవుని మందిరంలో ఉందురుగాక.
ఎందుకంటే అది చాలా ఆశీర్వాదకరం అంటే చాలా ఆశీర్వాదకరం. దేవుని సన్నిధిలో సమయం పాటిస్తే సంతోషం, ఆ సమాధానమే ఫుల్ ప్లెడ్జ్డ్గా ఉంటుంది, పూర్తిగా ఆహారం తిన్నట్టుగా ఉంటుంది. అంతే కదా. కొంతమంది అంటారు, ఏమ్మా ఎందుకమ్మా రావట్లేదు అంటే, లేట్ అయిందని రాలే. వీళ్ళు మరీ తెలివి కల్లోళ్ళు. ఏ కాదులే పాస్టర్ గారు లేట్ అయింది ఇంకేం వస్తాం. సరే ఇంక లేట్ కాకుండా చూసుకో. లేట్ అయితే ఇంకా దానికి మరొక నష్టం ఏంటి? అసలు మానేయటం. లేట్ అయితే ఇంకా ఆగిపోయానంటే ఇంకా దాని అర్థం ఏంటి? అసలే నాని దానికంటే ఇది కొంచెం బెటర్ కదా, లేట్ అయితే అయింది రెండు తల్లి అని చెప్తాం. మరి ఏం చేస్తాం మరి? అట్లా మనం దేవుని సన్నిధిలో ప్రేమైన దేవుని వల్ల సమయం అనేది చాలా, ఎందుకంటే నువ్వు ఎన్ని గంటల కన్నా పెట్టు, మన సమయం అనేది ఇంకా అలాగే వెళ్తా ప్రొలాగ. ఆరింటికి పెట్టినోడు లేటుగా వస్తాడు, పదింటికి పెట్టినా కూడా అసలు పదింటి టైం అనేది మామూలు టైం కాదు. శుభ్రంగా లేచి రెడీ అయిపోయి అంత తిని తింటారు కదా, తింటారా తినలేదా? ఉపవాసం ఉండేస్తారా? తినరు. ఓకే, తిన్నోళ్ళు తినరు. తినే వాళ్ళు కాస్త టిఫిన్ చేసి చక్కగా దేవుని మందిరానికి రావడానికి ఇది రైట్ టైం, చాలా మంచి టైం. ఏమా ఈ మంచి సమయం దేవుడు మనకి ఇచ్చాడు, దీన్ని మనం చక్కగా ఉపయోగించుకుందాము గాక. వచ్చే వారం నుంచి క్రింద బ్రాకెట్లో అమ్మా అర్థమైందా? అందరూ కూడా టయాన్ని పాటించండి తల్లి, మీకోసమే చెప్తున్నా, మీ మంచి కోసమే చెప్తున్నా. టైం పాటిస్తే అది మనకు ఆశీర్వాదకరం. మన పిల్లలు చూడండి, మన పిల్లలు తొమ్మిదిన్నర కూడా వచ్చి వాడు పాట పాడే విధానం కానీ వాడి వ్యాపు విధానం చాలా బాగుంది. వాడికి దేవుడు ఇచ్చిన తలంత ఏంటో తెలుసా? తాళం దరు పాటకు తాళం, తాళం వాడి పాటలోనే తాళం ఇచ్చేసాడు దేవుడు. ఇప్పుడు పాటలో తాళం ఉంది, చాలామంది కష్టపడి తాళం నేర్చుకోవాలి, వాడికి అవసరం లేదు, తాళం ఇచ్చేసాడు దేవుడు. దేవునికి స్తోత్రం. వాడి ఆసక్తిని బట్టి దేవుడికి వాడికి గిఫ్ట్ ఇచ్చేసాడు. ఇందాక పాట పాడాడుగా, మామూలుగా కాళీ బ్రదర్ పాట పాడే పాట వాడు పాడుతున్నాడు కదా, ఏం పాట అది? అది కాదురా, కల్వరి కొండ పైన రిథమిక్గా పాడుతున్నాడు వాడు, చక్కగా తాళంలో పాడుతున్నాడు. మ్యూజిక్ పెట్టేస్తే వాడు చక్కగా పాడేస్తాడు. దేవుడు ఆ గిఫ్ట్ ఇచ్చాడు. మనము దేవుణ్ణి ఎప్పుడు ప్రేమించి గౌరవిస్తామో, సమయాన్ని పాటిస్తామో, దేవుడు ఏదో గిఫ్ట్ మనకు ఆ రోజు ఇచ్చేస్తాడు, అంతే ఇస్తాడు. మనం ఎక్కువగా ప్రేమించిన దాన్ని బట్టి. మన పాస్టర్ గారు ఒక మాట చెప్పారు, ఏమన్నారు? మేము సంఘ ఆదివార కూడికలకి బుధవారం స్త్రీల కూడికకి, శనివార కూడికలకి, ఉపవాస కూడికలకి అన్నిటికీ మేము తప్పకుండా రావాలని ఒక ఫ్యామిలీ అనుకుంది. సంవత్సరం అంతా వచ్చారు. ఒక్క రోజు కూడా వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళింది కానీ, ఒక అప్పు చేసింది కానీ ఏం లేకుండా ఆ సంవత్సరం అంతా దేవుడు వారిని దీవించాడు. సాక్ష్యం చెప్పాడా లేదా? విన్నారా ఏం లేదా? నిద్రపోయారా? విన్నారు కదా. సో దాన్ని విన్నప్పుడైనా మనం ఏం చేయాలి? నెక్స్ట్ వారానికి వచ్చేసరికి మనం సమయానికి దేవుని సన్నిధికి ఏం పోతుందండి, కొంపలేం మునిపోతాం. కొంచెం ముందుగా లేస్తాం రోజుటి కంటే, కొంచెం ముందుగా రెడీ అయిపోతాం. మనం అవ్వాలంటే ఏముందండి, ఎన్నింటికైనా లేస్తాం. మనం మనసులో ఉండాలి కానీ మన చేతిలో పనేగా, అవునా కాదా? టైం మన చేతిలోనే ఉంది, దేవుడు మన చేతిలోనే పెట్టాడు. ఓకే, ఇంట్రడక్షన్ పోగంటని మించింది, మరి అసలు విషయాల్లోకి వెళ్ళాలిగా, వెళ్తున్నాం. రైట్. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనం, వెలిచూపు వలన కాక. చూడండి ప్రేమైన దేవుని వల్లరా, వెలిచూపు వలన కాక విశ్వాసం వలననే నడుచు. ఒక క్రైస్తవుడికి ఏమా యేసుక్రీస్తును నమ్ముకున్న వాళ్ళకి, యేసుక్రీస్తును వెంబడించే వాళ్ళకి, యేసుక్రీస్తునందున్న వారికి లోకానికి ఉన్న వ్యత్యాసం ఏంటి అంటే, లోకము ప్రతిదీ కూడా వెలిచూపు వైపు వెళ్తుంటుంది. వెలిచూపు కావాలి. ఏదైనా ఉంది అంటే ఉంటే చూపించు, దేవుడు ఉన్నాడు అయితే చూపించు, నేను నమ్ముతాను అంటే చూపించకపోతే నమ్మవా? ఆహా. అంటే ఇక్కడ లోకానికి ఏం కావాలి అంటే వెలిచూపు కావాలి. చెప్పండి, ఈ లోకానికి ఏం కావాలి? ప్రతిదీ కూడా వెలిచూపు. వెలిచూపును బట్టి లోకం అడుగులు వేస్తూ ఉంటుంది. అవును, నేను చూశాను, బాగుంది, వెంబడిస్తాను. నేను చూశాను, నేను విన్నాను అనేది లోకానికి కావాలి. కానీ ప్రభు చెప్తున్నాడు, తోమా, నువ్వు చూసి నమ్మావు, చూడక నమ్మువారు. చూసి విశ్వసించావు. విశ్వాసానికి అర్థం అది కాదు. విశ్వాసము అంటే నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవి అనటానికి రుజువై ఉంది. అసలు విశ్వాసములోనే ఏముంది అంటే చూడటం అనేది లేదు, కేవలం నమ్మటమే విశ్వాసం.
నమ్మటం ఏంటి? ఏది పడితే అది నమ్మటం కాదు. లోకంలో ఎవరు ఏది చెప్తే అది అన్నీ నేను నమ్మానండి, ఎందుకంటే విశ్వాసం అంటే అదే కదండి అంటే కాదు. దేవుని మాటలు నమ్మాలి, దేవుడు చెప్పిన సంగతులే నమ్మాలి. కానీ దేవుడు గ్రంథములో ఏదైతే వ్రాయబడి ఉందో వాటిని మాత్రమే నమ్మటము, వాటి యందు మాత్రమే విశ్వాసం ఉంచటము అనేది విశ్వాసానికి సంబంధించింది. సో వెలిచూపును బట్టి కాక, విశ్వాసము అంటే ఏంటి? ఒక విశ్వాసి ఎప్పుడు ఎలా ఉండాలి అంటే వెలిచూపును బట్టి నిర్ణయం తీసుకోకూడదు, విశ్వాసాన్ని బట్టి నిర్ణయం తీసుకోవాలి. వెలిచూపు మనల్ని మోసగించవచ్చు, వెలిచూపు మనల్ని నష్టపరచవచ్చు, వెలిచూపులో మనకు కష్టాలు, కన్నీళ్ళు, సమస్యలు ఎదురు కావచ్చు, కానీ విశ్వాసములో ఎదురు కావు. చూడండి, విశ్వాసానికి వెలిచూపుకు ఉన్న వ్యత్యాసాన్ని మనం గమనిస్తే చాలా ప్రత్యేకతలు మనకు కనిపిస్తూ ఉంటాయి. వెలిచూపులో చాలా సమస్యలు ఎదురవుతాయి. ఇప్పుడు మనం చదువుకున్న భాగంలో మనం చూస్తే ఇక్కడ ఒక వెలిచూపు ఉంది, దాని వెనకాల విశ్వాసం ఉంది. వెలిచూపు ఏంటి? వెలిచూపు ఏంటి? పైన ఒక మాట అంటున్నాడు, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను. ఇప్పుడు ఈ గుడారం ఉంది, ఈ ఈ దేహము అనేది వెలిచూపు, ఈ దేహం అనేది వెలిచూపు, ఈ లోకము అనేది వెలిచూపు. లోకము, దేహము ఇవన్నీ మనం చూడగలుగుతున్నాం. దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే ఈ దేహము, ఈ లోకము, ఈ రెండు వెలిచూపే. ఈ దేహము, ఈ లోకము రెండు నిలవు, రెండు నిలవు. నిలబడేది ఏంటి అంటే అమ్మా, రాబో లోకము, మన లోపల ఉన్న ఆత్మ, ఇవి మాత్రమే శాశ్వతమైనవి. అది విశ్వాసము ద్వారా మనం గ్రహించగలం, విశ్వాసము ద్వారా వాటి యందు నమ్మకం ఉంచుతున్నాం. అందుకే ఏమంటున్నాడంటే భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను దేవుని చేత కట్టబడినది నిత్యమైన నివాసము. ఇప్పుడు వెలిచూపు ఏం చెప్తుంది అంటే నువ్వు మరణిస్తే అవుట్ అయిపోయింది. అందుకనే ఉన్నంతకాలం తిను, త్రాగు, సుఖించు, ఏదైనా అనుభవించు, తర్వాత ఇంకేముంది? వెలిచూపుకు విశ్వాసానికి ఎంత వ్యత్యాసం ఉంది చూడు. వెలిచూపు ఏం చెప్తుంది అంటే నువ్వు ఉన్నంత కాలము నువ్వు ఏదైనా అనుభవించు, ఆ తర్వాత నీకేమీ దొరకదు.
అందుకనే మనము ఈ మాట మీద మనం కట్టబడినప్పుడు, ఈ మాట వైపు మనం చూసినప్పుడు మనం ఏం చేస్తాము అంటే మనం లోకం వైపు పరుగులెత్తుతాం. అమ్మో నిజమే కదా, దీన్ని మనం ఎలా సొంతం చేసుకోవాలి అని చెప్పేసి దాన్ని పట్టుకోవడానికి మనం పరుగులెత్తుతూ ఉంటాం. విశ్వాసం ఏం చెప్తుంది అంటే ఇది శిథిలమైపోద్ది, దేవుడిచ్చే శాశ్వతమైన నివాసము దీనికోసం సిద్ధపరచబడుతుంది. ఇది విశ్వాసం. ఏమా అరే చనిపోయి నాకేమవుతారా? ఏమో నాకేం తెలుసు, వెలిచూపు. మరి విశ్వాసం, నేను చనిపోగానే దేవదూతలు వస్తారు, నన్ను దేవుని సన్నిధికి తీసుకెళ్తారు, విశ్రాంతులకు తీసుకెళ్తారు, నా ఆత్మకు మరొక గుడారము దేవుడు ఏర్పరుస్తాడు. నేను దిగంబరిని కాదు. అందుకే అక్కడ ఏం చెప్తున్నాడు అంటే రెండవ వచనం, మనము దిగంబరులం కాక ఆ వస్త్రము ధరి ధరించుకున్న వారి వలె కనబడతాం. మనం దిగంబరులం కాదు, వస్త్రాలు ధరించుకున్న వారి వలె మనం కనబడతాం. అంటే ఏదో ఒక సెటప్ దేవుడు దీని మీద ఏర్పాటు చేశాడు, దీనికోసం సిద్ధపరిచాడు. షూట్ అమ్మా, ఒక వ్యక్తి స్పేస్లోకి వెళ్తున్నాడు అనుకోండి, స్పేస్ సూట్ వేసుకుని వెళ్తారు, ఏం కనబడకుండా మొత్తం డ్రెస్, ఆ స్పేస్కి సంబంధించిన డ్రెస్ వేసుకొని పైన కూడా ఒక హెల్మెట్ లాంటిది పెట్టుకొని స్పేస్లోకి వెళ్తారు. అది లేకుండా అక్కడ మనిషి మామూలుగా ఉండలేడు, అక్కడున్న టెంపరేచర్కి అలా ఉండలేడు. అలాగే మనం మరణించిన తర్వాత మన కోసము దేవుడు ఒక ప్రత్యేకమైన ఆ గుడారాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు దీనికోసం. ఇది విశ్వాసము. చనిపోతే ఏమైద్దో ఎవడు చూస్తున్నాడు అనేది వెలిచూపు అయితే, విశ్వాసం ఏంటి అంటే మనం మరణించిన తర్వాత మరుక్షణమే దేవుడు మన కోసము ఒక ప్రత్యేకమైన గుడారాన్ని ఏర్పాటు చేశాడు. దీన్ని అది దీని మీద ఆయన ఏం చేస్తాడు? ధరింప చేస్తాడు. ఇది విశ్వాసం. అందుకే ఏమంటున్నాడు అంటే వెలిచూపును బట్టి కాక విశ్వాసమును బట్టి అని అన్నాడు. ఒక విశ్వాసి ఎప్పుడూ కూడా వెలిచూపు వైపు చూడకూడదు. ఇంకా మీకు అర్థమయ్యటానికి మంచి ఉదాహరణలు ఇస్తాను. ఇద్దరు అన్నదమ్ములు బయలుదేరారు.
ఎక్కడికి బయలుదేరారు అంటే దేవుని పిలుపు మేరకే బయలుదేరారు. వారున్న ప్రాంతం నుంచి బయలుదేరి దేవుడు చూపించే ప్రాంతానికి వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ వాస్తవానికి వాళ్ళ కోసం ఏమీ లేవు. మొట్టమొదట ఒక వృక్షం ఉంది, చెట్టు కిందనే వాళ్ళు నివాసం చేశారు. చెట్టు కిందనే గుడారం వేసుకున్నారు, చెట్టు కిందనే నివాసం చేశారు. ఆ తర్వాత దేవుడు వారిద్దరిని కూడా ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. వారిద్దరిని ఆశీర్వదిస్తే ఎంతగా ఆశీర్వదించాడు అంటే వారిద్దరూ ఆ ప్రాంతంలో కలిసి నివసించలేనంతగా వారి ఆస్తి పెరిగిపోయిందట, వారి యొక్క సంపద బహుగా విస్తరించిందట. వారి యొక్క పశు సంపద కానివ్వండి, పని వాళ్ళు కానివ్వండి, వారికి ఉన్న ఆస్తి అన్ని మిక్కుటమైపోయాయట. ఇక చివరికి ఎలా అయిపోయిందంటే ఒక చోట ఇద్దరు కలిసి ఉండలేనంతగా తయారై. ఇప్పుడు ఒక ఇంట్లో, ఓ పెద్ద ఇంట్లో మొట్టమొదట భార్య భర్తలు ఇద్దరే ఉన్నారు. అది బాగా విశాలంగా ఉంది అప్పుడు. ఓ ఇంత పెద్ద ఇల్లు, మా ఇద్దరం ఏం చేసుకుంటాం అనిపించింది. ఒక ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు పోయేసరికి వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఇంటి నిండా వచ్చేసి, ఇంటి నిండా వచ్చాయి. ఇప్పుడు ఆ ఇంట్లో ఇప్పుడు ఏమైపోయింది అంటే వాళ్ళు ఉండలేనంతగా, నివసింపలేనంతగా పెరిగిపోయింది. పిల్లకు పిల్లలు, పిల్లలు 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 పెట్టి. అప్పుడు ఏం చేస్తారు? ఆ ఇంట్లో నుంచి వేరైపోతారు, ఇంకొక ఇంట్లోకి ఇంకొక ఇంట్లోకి అట్లా విస్తరిస్తారు. వీళ్ళ పరిస్థితి కూడా అలాగే అయింది. దేవుడు వాళ్ళని ఎంత ఆశీర్వదించాడు అంటే బహుగా ఆశీర్వదించాడు అని రాయబడి ఉంది. విస్తరింపజేయటం వల్ల వాళ్ళ ఆస్తి బహుగా పెరిగిపోయింది, వాళ్ళు అక్కడ నివసించలేనంతగా ఉండిపోయింది. వాళ్ళకి ఇక అక్కడ ఉండలేక అప్పుడు వాళ్ళు వేరైపోతా ఉన్నారు. ఆది కాండము పదమూడో అధ్యాయము, ఆది కాండం పదమూడో అధ్యాయం ఐదు ఆరు వచనాలు మనం చూస్తే, ఆది కాండము ఆ గొడ్లు గుడారములు ఉండిన గనుక వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయిన, ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను. చూసారా, ఇది దేవుని ఆశీర్వాదం.
మా మీకు అర్థమవుతుందా? దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదిస్తే ఎంతగా విస్తరింపజేస్తాడు అంటే వారు కలిసి నివసించలేనంతగా వారి యొక్క ఆస్తి పెరిగిపోయిందంట. ఎందుకంటే వారికి అక్కడ ఆస్తి, వాళ్ళు గొడ్లు గొర్రెలు, ఓ పశు సంపద భయంకరంగా పెరిగిపోయింది, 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 మల్టిప్లై అయిపోయింది, ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోయింది. ప్రేమైన దేవుడు, ఇప్పుడు వారు ఒక చోట నివసించలేకపోతున్నారు. ఇక కష్టం, ఎవరో ఒకరు వెళ్ళిపోవాలి ఆ ప్రాంతం నుంచి. అబ్రహాము చాలా పెద్ద మనిషి, నిదానస్తుడు, నీతి కలిగిన వాడు, యథార్థత కలిగిన వాడు, ఏమా దీర్ఘశాంతము కలిగిన వాడు. అబ్రహాం పిలిచి, లోతును పిలిచి ఏమంటున్నాడంటే, తమ్ముడు, మనం ఈ ప్రాంతంలో మనము ఇద్దరం కలిసి ఉండటం కష్టము, ఓ పని చేద్దాం, మరి మన దగ్గర ఉన్న ఈ సంపద అంతా కూడా విస్తారంగా ఉంది, నువ్వో నేనో ఎవరొకరు వెళ్ళిపోవాలి, ఓ పని చేద్దాం, ముందు నువ్వు కోరుకో. చెప్పండి, ముందు ఎందుకు నువ్వెందుకు కోరుకోవాలి, నేనే కోరుకోవచ్చుగా, ఏమా మంచి మంచిది నేనే తీసుకోవచ్చుగా, తీసుకోవచ్చా తీసుకోకూడదా, తీసుకోవచ్చా తీసుకోకూడదా? ఇద్దరు వ్యక్తులు చేపలకి వెళ్ళారంట, గాలాలేసి చేపలు పట్టుకుంటున్నారు. ఒకడేమో మరి అంటే మొత్తం తనదే అని వాటేసుకునే రకం, ఇంకోడేమో నోటి మెతకోడు. చేపలు పడుతున్నాయంట. పడ్డ చేపల్లో వీడేం చేస్తున్నాడంటే ఈ ఆశపోతుడు, ఇది మా అమ్మకి అంటాడంట, ఇది మా నాన్నకి అంటాడంట, ఇది మా అన్నకి అంటాడంట. ఇంకా మొత్తం వాడికి అయితే ఇంకా వాడేం చేయాలి? చేపలు పట్టేవాడు ఏం చేయాలి? ఈడు ఒడ్డును కూర్చొని అన్ని పడ్డయని నాయని అంటున్నాడంట. అట్టటోళ్ళు లేరంటావా? ఏమా అబ్బో ఈ చేప భలే ఉంది, ఈ చేప లేకపోతే ఎట్లా, అది లేకపోతే ఎట్లా, అది బాగుంది ఇది బాగుంది అని చెప్పేసి ఆశపడే వాళ్ళు ఉంటారు కదా. ఏమా మరి అబ్రహాం అలా అనుకోలేదు. అబ్రహాం ఎలాంటి వాడంటే, తమ్ముడు మన చుట్టూ కూడా ఎంతో విశాలమైన స్థలం ఉంది, ఉన్నది మన ఇద్దరమే, నీకేది కావాలో ఎటు వెళ్తావో నువ్వు అటు వెళ్ళిపోతాముడో అని. ఎవరంటారు మీరు చెప్పండి? అబ్రహామును లోతు వెంబడించాడు, కానీ లోతును అబ్రహాం వెంబడించలా. అప్పుడు అబ్రహాం ఏమనొచ్చు? అబ్బాయి దేవుడు నిన్ను పిలిచాడా నన్ను పిలిచాడా అన్నాడు అనుకో ఒక మాట. ఇంకా లోతు ఎక్కడ తలకాయ ఎత్తుతాడా? మామూలుగా అయితే మనకు ఆ మాట వస్తుందా రాదా? వినండి, ఒక తల్లి ప్రార్థనలోనే ఉందంట, కానీ సరిగా మరి విశ్వాసంలో ఎదగలేదంట. కొడుకు భలే విశ్వాస అంట. ఇద్దరూ చనిపోయారు. ఇద్దరు చనిపోయిన తర్వాత కొడుకేమో ప్రభు పరలోకం వెళ్ళాడంట ప్రభు దగ్గరికి, తల్లి ఏమో నరకంలో పడింది. తల్లి.